ఐదుగురి అనర్హత పిటిషన్ కొట్టివేశారు. మరి మిగతా ఐదుగురి పరిస్థితి ఏంటి? సభాపతి నిర్ణయంపై సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. దొరికితే దొంగ, దొరక్కపోతే దొర అన్నట్లుగా మారిందని మండిపడ్డారు గులాబీ లీడర్లు. ఆ ఐదుగురు ఎమ్మెల్యేలు సేఫ్, మిగతా ఐదుగురి పరిస్థితి ఏంటి? బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు పార్టీ మారలేదా? రెబల్స్ పై సభాపతి ఏం తేల్చారు? అసలు క్లీన్ చిట్ ఇవ్వడానికి కారణం ఏంటి? జంప్ జిలానీలు కారులోనే ఉన్నారా? అయితే చేతిలో చేయేసి గాంధీ భవన్ వెళ్లిన కడియం దానం సంగతేంటి? గులాబీ దళం భవిష్యత్ కార్యాచరణ ఏంటి? దానం నాగేందర్ రాజీనామా ఖాయమా? కడియం శ్రీహరి తాత్సారం తప్పదా అనే ప్రశ్నలు సర్వత్రా వినిపిస్తున్నాయి. తెలంగాణలో పార్టీ ఫిరాయింపు ఎమ్మెల్యేల వ్యవహారంలో కీలక పరిణామం చోటు చేసుకుంది. అసెంబ్లీ స్పీకర్ గడ్డం ప్రసాద్ సంచలన తీర్పిచ్చారు. ఐదుగురు ఎమ్మెల్యేల అనర్హత పిటిషన్లు కొట్టివేశారు. ఎమ్మెల్యేలు తెల్లం వెంకట్రావు, బండ్ల కృష్ణమోహన్ రెడ్డి, గూడెం మహిపాల్ రెడ్డి, ప్రకాష్ గౌడ్, అరికెపూడి గాంధీ పార్టీ మారినట్లు ఆధారాలు లేవన్నారు. వారిపై అనర్హత వేటుకు నిరాకరించారు. 10 మందిపై అనర్హత పిటిషన్లు దాఖలు కాగా 8 మందికి సంబంధించి విచారణ పూర్తి చేశారు. దానం నాగేందర్, కడియం శ్రీహరిపై దాఖలైన పిటిషన్లకు సంబంధించిన విచారణ ఇంకా పూర్తి కాలేదు. పోచారం శ్రీనివాస్ రెడ్డి, కాలే యాదయ్య, సంజీవ్ కుమార్ కు సంబంధించి నేడు తీర్పు వెలువడే అవకాశం ఉంది. రైట్, ఇదే అంశానికి సంబంధించి మోర్ డీటెయిల్స్ మా Input Editor Srikanth అందిస్తారు. Srikanth,
Deepika, thank you. Good morning.
good morning.
Yes, మొత్తానికి 10 మంది ఎమ్మెల్యేలు పార్టీ ఫిరాయించిన విషయం తెలంగాణ రాజకీయాల్లో సంచలనంగా మారింది. దాంట్లో ఇక నాంచి నాంచి కోర్టు చీవాట్లు పెట్టిన తర్వాత, కోర్టులో ఒక డెడ్ లైన్ విధించిన తర్వాత ఈసారి న్యూ ఇయర్ ఎక్కడ చేసుకుంటారో మీ ఇష్టం అంటే దాని అర్థం ఏంటంటే ఆ రోజు సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ఒక warning, contempt of court, court విధానాలని మీరు వ్యతిరేకిస్తున్నారు, కోర్టు తీర్పులను వ్యతిరేకంగా మీరు వ్యవహరిస్తున్నారంటూ కూడా జైల్లో జరుపుకుంటారా న్యూ ఇయర్ అంటూ ఆ రోజు ఇచ్చినటువంటి కోర్టు తీర్పు తర్వాత, కోర్టు హెచ్చరిక తర్వాత స్పీకర్ నిన్న తన నిర్ణయాన్ని ప్రకటించారు. నిన్న విచారణ తర్వాత నిన్న సాయంత్రం స్పీకర్ ఆ ఐదుగురు విషయంలో ఎట్లాంటి ఆధారాలు లేవని చెప్పేసి ఆ పిటిషన్ని తోసిపుచ్చారు. సో స్పీకర్ నిర్ణయాన్ని స్పీకర్ చెప్పారు. ఇక మిగతాకు సంబంధించినటువంటి ఐదుగురులో కడియం శ్రీహరి నిన్న వివరణ ఇచ్చారు. ఆయన లిఖితపూర్వకమైనటువంటి వివరణ ఇచ్చారు. నేను ఏ పార్టీలోనూ అధికారికంగా జాయిన్ కాలేదు, ఏ పార్టీ సభ్యత్వం తీసుకోలేదని చెప్పారు. ఇక దానం నాగేందర్ విషయంలో మాత్రం ఎట్లాంటి నిర్ణయం ఆయన ప్రకటించలేదు ఇప్పటి వరకు. అయితే ఆయన ప్రకటించాల్సినటువంటి అవసరం కూడా లేదు. ఆయన ఖైరతాబాద్ నుంచి బీఆర్ఎస్ పార్టీ తరపున గెలిచి అక్కడి నుంచి కాంగ్రెస్ పార్టీ టికెట్ పైన ఆయన పోటీ చేసి ఓడిపోయారు సికింద్రాబాద్ నియోజకవర్గం నుంచి. సో కడియం దానం నాగేందర్ విషయంలో పూర్తి ఎవిడెన్స్లు ఉన్నాయి. అయితే ఇప్పటి వరకు మిగతా ఈ ముగ్గురు పరిస్థితి ఏమిటి, దాంట్లో ఈ నలుగురు పరిస్థితి ఏంటి, కడియం శ్రీహరి క్లారిటీని ఎట్లా చూడాలి ఏంటి, ఇవన్నీ కూడా ప్రస్తుతానికైతే చర్చ నడుస్తోంది. గతంలో కడియం శ్రీహరి కొంత టైం కావాలన్నారు, బట్ ఆ టైంకి తగ్గట్టు స్పీకర్ కూడా తనకు టైం ఇవ్వడం జరిగింది. ఆయన ఆరోగ్య పరిస్థితులు చెప్పడం జరిగింది. దానం నాగేందర్ కూడా టైం అడగడం జరిగింది. దానం నాగేందర్ ఒకటికి రెండు సార్లు ముఖ్యమంత్రితో కూడా భేటీ అయ్యారు. అయితే వీళ్ళంతా చెప్పేది ఒకటే, మేము పార్టీ కండువాలు కప్పుకోలేదు, పార్టీలో జాయిన్ కాలేదు అని చెప్పేసి. పోచారం శ్రీనివాసరెడ్డి లాంటి వ్యక్తుల ఇంటికి ఏకంగా ముఖ్యమంత్రి వెళ్ళి కండువా కప్పారు. అయితే ఆ కండువాలు కాంగ్రెస్ పార్టీ కండువాలు కావు, అవి దేవుని కండువాలు, లేదంటే జాతీయ జెండా కూడా కలర్ ఉంది కాబట్టి సో అది ఆ కండువాలాగానే చూడాలి తప్ప పార్టీ కండువాలాగా చూడొద్దని చెప్పేసి ఒక కొత్త స్టేట్మెంట్ కాంగ్రెస్ పార్టీ నుంచి రావడం జరిగింది. బట్ ఏదేమైనా కానీ పూర్తి విచారణ, క్రాస్ ఎగ్జామిన్ తర్వాతనే స్పీకర్ తన నిర్ణయాన్ని ఇంకా మిగతా వాళ్ళ విషయంలో కూడా ప్రకటించాల్సినటువంటి అవసరం ఉంది. మిగతా వాళ్ళకి సంబంధించి కూడా ఇవాళ ప్రకటించేటువంటి అవకాశం కనిపిస్తోంది. బట్ ఏదేమైనా ఇది ప్రజాస్వామ్యంలో రాజకీయాల్లో ఇట్లాంటి వ్యవహారాలు రావద్దు, వస్తే దీనికి సొల్యూషన్ ఏంటి, స్పీకర్ల కుర్చీల వెనక దాచుకున్న వాళ్ళ పరిస్థితి ఏంటి, స్పీకరే కుర్చీల వెనక దాచిపెడుతుంటే ఈ వ్యవస్థ ఎటు పోతోంది, ప్రజాస్వామ్యం ఏం జరుగుతోంది?